Akki News 24/7.
Andhra Pradesh రాష్ట్రంలో కూటమి పాలన మొదలై సంవత్సరం కాలం పూర్తయింది. అందులో అరాచకమైన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన రాష్ట్రం విముక్తి చెందిందంటే దానికి కారణం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. వీళ్ళిద్దరి కృషితో మన రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో మన కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా గత ప్రభుత్వం 5 సంవత్సరాలలో చేయలేని పనులు ఈ కూటమి ప్రభుత్వం కేవలం ఒక సంవత్సరంలోనే చేసి చూపించడం జరిగింది. అది అందరికీ కూడా తెలుసు. ఒక రోడ్ల అభివృద్ధి అయితేనేమి ఏంటి, సంక్షేమ పథకాలు అయితే ఏంటి, బిల్డింగ్ డెవలప్మెంట్ అయితే ఏంటి, మొన్న వాహనదారులకు గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం అయితే ఏంటి, 15,000 20,000 ఉండే గ్రీన్ ట్యాక్స్ని కేవలం 1,500 రూపాయలకే తగ్గించిన ఘనత ఓ పవన్ కళ్యాణ్ గారికే, మన కూటమి ప్రభుత్వానికే చెందుతుంది. కనుక రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. ఈ రామరాజ్యంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ మా రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మా కొత్తపేట నియోజకవర్గ ప్రియతమ నాయకులు శ్రీ బండారు శ్రీనివాస్ గారి ఆదేశాలతో ఈరోజు ఆలమూరు మండలం పెనికేరు గ్రామంలో సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ మహిళలకు ముగ్గులు పోటీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం దీపావళి ఉత్సవాల్లో భాగంగా ఆలమూరు హెడ్ క్వార్టర్లో బాణాసంచా కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కూటమి పరిపాలన ద్వారా రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కోరిక. కనుక రానున్న రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వానికి మీ ప్రజలందరూ మద్దతిచ్చి ఇంకా ఒక 20 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉండేలా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జనసేన, జై.